Ayushman charitable trust వృద్ధులకు, వితంతువులకు, పేద ప్రజలకు ఆపన్నహస్తంగా సహాయం అందిస్తుంటే కొందరు కావాలని విష ప్రచారం చేస్తున్నారని రంగారెడ్డి జిల్లా మీర్పేట్ 35వ డివిజన్ కార్పొరేటర్ జిల్లా సౌందర్య విజయ్ తీవ్రంగా ఖండించారు. 1000 రూపాయలతో సభ్యత్వం తీసుకున్న నిరుపేదలకు ప్రతి నెల 1000 రూపాయల చొప్పున సంవత్సరం పాటు పెన్షన్ ఇస్తున్న గొప్ప సంస్థ ఆయుష్మాన్ చారిటబుల్ ట్రస్ట్ అని అన్నారు. లెనిన్ నగర్లోని ఒంటరి మహిళకు గుండె ఆపరేషన్ ఉండటంతో 50,000 రూపాయలను ayushman trust సహాయం అందించి ఆ మహిళను రక్షించిందని కొనియాడారు. మొదటి విడతలో భాగంగా 150 మందికి పెన్షన్ అందించిందని తెలిపారు. మిగతా వారికి కూడా విడతల వారీగా పెన్షన్, అవసరమైన వారికి ఆర్థిక సహాయం అందిస్తుందని వివరించారు. రాజకీయ స్వలాభం కోసం కొందరు వ్యక్తులు తనపై బురద చల్లే ప్రయత్నంలో భాగంగా ఆయుష్మాన్ చారిటబుల్ ట్రస్ట్ వారిపై స్కీమ్ పేరుతో స్కామ్ అని సోషల్ మీడియాలో తప్పుడు కథనాలను సృష్టిస్తున్నారని వాపోయారు. ఆయుష్మాన్ చారిటబుల్ ట్రస్ట్ పేద ప్రజలకు చేస్తున్న సహాయ సహకారాలను మెచ్చి కేంద్ర రాష్ట్ర మంత్రులు సైతం వారిని అభినందించిందని గుర్తు చేశారు. సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని Corporator soundarya vijay మీడియాకు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి ఏదైతే సోషల్ మీడియాలో మా పైన స్కీమ్ పేరుతో స్కామ్ అని చెప్పేసి ఏదో దుష్ప్రచారం జరుగుతుంది, అదంతా అవాస్తవం. మేము గెలిచి 3.5 సంవత్సరాలు అవుతుంది. ప్రజాప్రతినిధిగా ప్రజల్లో మేము ముందుండి పనిచేస్తున్నాం కనుక అందులో భాగంగా మేము గెలిచిన 2 నెలలకే కరోనా వచ్చి జనాలంతా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సమయంలో చాలామంది ఈ స్లమ్ ఏరియాలను గుర్తించి కొన్ని ట్రస్ట్ల వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగడం, మా ఏరియాలో కూడా పూర్తిగా స్లమ్ ఏరియా కనుక జనాలు ఇక్కడ నీడ్ పీపుల్స్ ఎక్కువ ఉంటారు కనుక ఏదో సహాయం కోరుతుంటారు కనుక చాలామంది ట్రస్ట్ వాళ్ళు అడిగితే వారితో పాటు ఈ ఆయుష్మాన్ గ్రూప్ అనే చారిటీ కూడా ఉండే. అప్పటి నుంచి వాళ్ళు కూడా మాతో పాటు ఉంటూ కొన్ని విషయాలు సహాయం చేసుకుంటూ వచ్చారు. కరోనా టైంలో రైస్ ఇవ్వడం కానీ నిత్యావసర సరుకులు కానీ ఇవ్వడం జరిగింది. దాంట్లోనే భాగంగా కరోనా పోయిన తర్వాత వరదలు వచ్చిన టైంలో కూడా వాళ్ళు తోచిన సాయం వాళ్ళు అందిస్తూ జనాల మధ్యనే ఉండే వాళ్ళు కూడా ట్రస్ట్ వాళ్ళు. అట్లనే మ్యారేజ్ సంస్థ అనే కూడా ఒక సంస్థ ఉండే, ఇంకొక ముస్లిం వాళ్ళది కూడా ఒక ట్రస్ట్ ఉండే, వాళ్ళు కూడా పాపం సేవ చేసిరు మా డివిజన్లో. అందరూ కంటిన్యూగా మాతో టచ్లోనే ఉంటున్నారు. ఇప్పుడు కూడా ఎప్పుడైనా సహాయం చేస్తామని ముందుకు వస్తుంటారు వాళ్ళు. అందులో భాగంగానే ఈ ఆయుష్మాన్ గ్రూప్ ఆఫ్ చారిటీస్ అనేది ఒక ట్రస్ట్. వాళ్ళు ఎక్కడైతే పేద ప్రజలుండి అక్కడ వితంతువులు కానీ లేకపోతే వికలాంగులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళను గుర్తించి వాళ్ళకు పింఛన్ రూపకంగా ఏదైనా హెల్ప్ చేస్తామని ముందుకు వచ్చినప్పుడు మేము కూడా వాళ్ళని అడిగినాం, మీరు ఎక్కడైనా ఇస్తున్నారా, మరి ఏంది మీ నామ్స్ ఏంటని మేము అడిగితే, మహేశ్వరం అంటే రంగారెడ్డి డిస్టిక్లో దాదాపుగా 20,000 మందికి మేము ఈ విధంగా సహాయం చేస్తున్నామని వాళ్ళు చెప్పడం జరిగింది. మేము వాళ్ళని వెంటనే మేము కూడా అడిగినాం, మరి మీకు డబ్బులు ఎట్లా వస్తాయి ఏంటి అని అంటే, కొంతమంది ఎన్ఆర్ఐస్ అట్లాగే ప్రైవేట్ రంగ సంస్థలలో అధిక మొత్తంలో జీతం తీసుకునే వాళ్ళు కొంత వారికి ఆర్థికంగా వాళ్ళకు ట్రస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ డబ్బులను కొంత జనాలకు ఇబ్బంది ఉన్న వాళ్ళకు ఈ రకంగా సహాయం చేస్తున్నామని చెప్పేసి చెప్పారు వాళ్ళు. మేము ఎంక్వైరీ చేస్తే వేరే విలేజ్లలో ఎంక్వైరీ చేస్తే వాళ్ళు నిజానికి అక్కడ మేము ఎంక్వైరీ చేసిన రోజు కూడా సంవత్సరం అవుతుంది మాకు వస్తున్నాయి అని చెప్పారు. అందులో భాగంగా మేము కూడా సరే అన్నాం. తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ మా దగ్గర సభ్యత్వం తీసుకోవాలి అని అడిగారు. సభ్యత్వం ఎందుకు తీసుకోవాలి, దాని ఉద్దేశం ఏందని కూడా అడిగినాం. సభ్యత్వంగా తీసుకునేటప్పుడు వాళ్ళు జెన్యున్గా ట్రస్ట్ వాళ్ళు ఒక 1000 రూపాయలు కట్టించుకొని ఆ 1000 రూపాయలకు సంబంధించిన రసీదు ఇస్తారు. ఆ రసీదు తీసుకోవడం వల్ల మరి ఉపయోగం ఏందని అంటే నెలకు 1500 రూపాయలు పింఛన్ ఇస్తాము. దాంతోపాటు ఏంటంటే ఇన్ కేసు వాళ్ళ అనారోగ్యానికి ఎప్పుడైనా గురయ్యి హాస్పిటల్లో అత్యవసర చికిత్స ఏదైనా ఉంటే కొంత వాళ్ళతో సహాయం చేయడానికి మేము ఆ సభ్యత్వం ఇస్తాము. అట్లనే ఒకవేళ ఎవరైనా సడన్గా డెత్ అయినా ఏదన్నా వచ్చినా కూడా వాళ్ళకు కొంత మొత్తంలో చనిపోయిన కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చే కార్యక్రమంలో సభ్యత్వం తీసుకోవాలని వాళ్ళు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము జనాలకు మంచి చేసే కార్యక్రమమే కదా అని చెప్పేసి మేము కూడా ముందుకెళ్ళినాం. కొంతమందికి ఫస్ట్ ఒక 200 మందికి రాపియడం జరిగింది. 200 మంది పోయి చాలామంది మా ఇంటికి వచ్చిపోతుండే. మేము ఎవరిని కూడా ఎక్కడ ప్రలోభ పెట్టలేదు, ఎవరు కూడా మాకు ఒక రూపాయి ఇవ్వలేదు. అందులో భాగంగా వాళ్ళు వచ్చి అడుగుతుంటే మళ్ళీ చారిటీ వాళ్ళని అడిగితే పాపం వాళ్ళు కూడా ముందుకొచ్చి అవకాశం ఉంటే చేస్తామన్నారు. మళ్ళీ ఒక 200 పైచిలుకు మందికి రాసిర్రు. దాంతోపాటు వాళ్ళకి ఏమైందంటే కొంతమంది ఫస్ట్ దాపాలో ఇచ్చినారు, రెండో దాపాలో మళ్ళీ స్టార్ట్ చేసే ప్రక్రియలో ముందుకెళ్ళినాక కొంత లేట్ అయింది. కొంత లేట్ అయ్యి ఏమైందని అంటే లేట్ కారణాలు కూడా ఉన్నాయి వాళ్ళకు. ఐటీకి సంబంధించిన అకౌంట్స్కి సంబంధించిన కొంచెం సమస్యలు వస్తే వాళ్ళ సార్ అవైలబుల్గా లేకుంటే ఆ ట్రస్ట్కి సంబంధించిన ఆయన యూకేలో ఉన్నందుకు కొంచెం ఇబ్బంది అయ్యి అట్లా ఒక 2 నెలలు డిలే అయ్యింది. 2 నెలలు పోయి 3 నెలలు అయ్యింది. అది నిరంతర ప్రక్రియనే వాళ్ళే చెప్తూ ఖచ్చితంగా మేము ఇస్తాం సార్, మీరు ఆధైర్యం చెందొద్దని ముందు నుంచి చెప్తారు. జనాలకు కూడా మేము అది చెప్తున్నాం మమ్మల్ని అడిగినప్పుడల్లా. అదే దాంట్లోనే భాగంగా కొంచెం మొన్న కొంత అమౌంట్ వచ్చింది ఇస్తాం సార్ అని చెప్పి వస్తే ఒక 120 మంది 100 మందికి ఇచ్చి వెళ్ళిపోయారు. అయినాక రాని వాళ్ళు బాధ ఆవేదన ఉంటుంది ఖచ్చితంగా. రాని వాళ్ళు ఆఫీస్ దగ్గరికి మా ఇంటికి రావడం జరుగుతుంటే ఓకే ఆఫీస్ దగ్గరికి వస్తారు అని వాళ్ళకి ఫోన్ చేసి మీరు ఒక మాట వచ్చి చెప్పండి, మళ్ళీ ఏ డేట్ రోజు ఇస్తారు అని చెప్తే అందులో భాగంగానే ఆమె ఆఫీస్ నుంచి వాళ్ళు వచ్చారు. జెన్యున్గా వాళ్ళు వచ్చి జనాలకు చెప్పే విషయంలో ఇక కొంత రాని వాళ్ళ ఆవేదన ఉంటుంది కనుక కొంచెం బయటకు వచ్చి వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళు చెప్పారు వారం 10
రాని వాళ్ళంటే ఎట్లా సీరియల్ వైజ్ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసి కింద ఉన్న వాళ్ళు ఆగిర్రు.
సీరియల్ వైజ్గా ఇస్తుంటారు, ఆగిరు ఆ విధంగానే ఇస్తారు, సీరియల్ వైజ్గానే ఇస్తారు. ఎందుకంటే ఒకరు జూన్ 2, ఇప్పుడు ఈరోజు ఉదాహరణకు ఆగస్టు ఈరోజు 13 తారీఖు, 1 తారీఖు కట్టినానికి ముందు ఇవ్వాలి కదా, అందులో భాగంగానే సీరియల్ వైజ్గా ఇస్తుంటారు వాళ్ళు కూడా. దాంట్లో ఎటువంటి ఫ్రాడ్ కానీ అలాంటిది కానీ ఏం లేదు. వాళ్ళు మేము మళ్ళీ కూడా అడుగుతున్నాం, ఖచ్చితంగా సార్ మేము ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి ముందుకు వస్తున్నాం, ఇస్తామని చెప్తున్నారు. ఇంకో వారం రోజుల పాటు ఇస్తా అని చెప్తారు. మా ఉద్దేశం కూడా ఏంటంటే వాళ్ళు సంవత్సరం మొత్తం ఇస్తామన్నారు. సంవత్సరం మొత్తం ఇవ్వకపోయినా ఏ ఒక్క నెల వాళ్ళు కట్టిన 1000 రూపాయలకు ఇంకా అదనంగా ఒక 1000 రూపాయలు ఇచ్చినా 2000 ఇచ్చినా ఆ కుటుంబానికి ఆ రోజు ఏదో ఒకరోజు భోజనానికో కూరగాయలకో వస్తాయనే మా ఉద్దేశం. కానీ అందులో వాళ్ళు ఏదో ఫ్రాడ్ చేస్తారని మేమేదో ఫ్రాడ్ చేస్తుందని కాదు. ఇంకా దీంట్లో ముఖ్య విషయం ఏంటంటే దాదాపుగా 40 మందికి వాళ్ళు మేము 1000 రూపాయలు కూడా కట్టలేము అన్న మీరే మాకు హెల్ప్ చేయాలని అంటే మా సొంత డబ్బులు దాదాపుగా 42 మందికి మేము మా సొంత డబ్బులు కట్టి ఈ వాళ్ళకి సభ్యత్వం ఇవ్వడం జరిగింది. కానీ ఈ 2 రోజులు నిన్న మధ్యాహ్నం నుంచి ఏదైతే దుష్ప్రచారం జరుగుతుందో వీళ్ళ వెనకాల కూడా కొంతమంది మమ్మల్ని రాజకీయంగా ఏదైనా ఇవ్వకుండా కొంచెం ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతోని మాకు చెడు పేరు తీసుకురావాలనే ప్రయత్నంలో భాగమే ఇది. ఖచ్చితంగా చెప్తున్నాం, మీరు ఏదైనా చేయాలనుకుంటే మమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టాలనుకుంటే జనాలు ఉన్నారు, జనాలోనికి వచ్చి మీరు ప్రయత్నం చేయండి. కానీ ఈరోజు కూడా జనాలను కనిపించని ముఖాలు ఈరోజు మా మీద ఇట్లాంటి దుష్ప్రచారాలు చేపిస్తూ ముందుకు తీసుకెళ్తారు. మేము మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. మేము కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే పెద్ద ఉద్దేశం, పెద్ద విషయం కూడా కాదు. కానీ ఏది కూడా ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేక మేము జనాలలోకి వెళ్తున్నాం, జనాలతోనే ఉంటాం కనుక జనాలు రేపు పొద్దున్న ప్రజాక్షేత్రంలో పోతాం. మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే మమ్మల్ని గెలిపిస్తారా, ఆ రోజు ఓడిపోతామా అనేది ఆ రోజు సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది. కానీ ఎక్కడ కూడా మేము మోసం చేయలేదు. మేము కూడా చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాం కనుక ప్రజలను అందరినీ చూస్తూ వచ్చినాం కనుక వాళ్ళ సమస్యలు తెలుసు కనుక మంచి చేయాలనే ఆలోచన తపన మేము కనీసం మళ్ళీ చెప్తున్న ఈ వీడియో వాళ్ళకి చేరవేయాలి. మేము చేసే ప్రయత్నంలో ఏదైనా విఫలమైనమేమో కానీ చేయాలనే కోరిక మాత్రం మాకు దృఢంగా ఉంది. ఖచ్చితంగా ప్రజల వెంటనే ఉంటాం, ప్రజలకే పనిచేస్తుంటాము. ఇంకెవరైనా మా దగ్గరకు వచ్చినా కూడా ఈ విధంగానే పనిచేస్తాం. అదేవిధంగా ఏదైతే ఈ ఆయుష్మాన్ గ్రూప్ ఆఫ్ చారిటీస్ వాళ్ళు ఉన్నారో సభ్యత్వం తీసుకున్న వాళ్ళు మా డివిజన్లోనే ఇద్దరు లబ్ధిదారులు ఉన్నారు. అండ్ వాళ్ళు అనారోగ్యంతో ఉంటే వాళ్ళు ఒకరేమో జయమ్మ అని ఒక అమ్మ ఉంటుంది, ఆమె అనారోగ్యంతో ఉండి ఆమె గుండెకు ఆపరేషన్ చేయాలని అంటే మేము సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఏదైనా హెల్ప్ చేద్దామని కూడా ప్రయత్నం చేస్తే ఆమె అంత దూరం కూడా వెళ్ళే పరిస్థితిలో లేనందుకు అత్యవసరంగా చికిత్స చేయాల్సిన పరిస్థితి వస్తే ఓవైసీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ స్థానికంగా ఉన్న హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి ఒక 60,000 రూపాయలు ఖర్చు అవుతుందని వాళ్ళు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేయాలంటే ఈమె కనంటే ఏమంటే ఆ గ్రూప్ వాళ్ళ, ఆ చారిటీ వాళ్ళని మేము అడిగినాము. అడిగిన వెంటనే వాళ్ళు 45,000 రూపాయలు ఇచ్చారు. ఇవి ఎవిడెన్స్, ఇగో వీళ్ళకి మనం చేసిన సహాయం 40,000 రూపాయలు వాళ్ళు ఇస్తూ మళ్ళీ మేము అదనంగా కూడా వాళ్ళకు మేము ఒక 20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 60,000 రూపాయలతో వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించడం. అదేవిధంగా వేరే వాళ్ళకు కూడా మేము ఆయన యాక్సిడెంట్ అయ్యి ఒక ఆయన మేస్త్రి పని చేసుకుంటాడు, మన డివిజన్లోనే ఉంటాడు, వెంకయ్య అని. అతను కూడా కాలు ఇరిగిపోతే, యాక్సిడెంట్ అయ్యి ఇరిగిపోతే ఇంట్లో పిల్లలు చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి తిననీకి తిండి కూడా లేని పరిస్థితుల్లో 20,000 రూపాయలు ఇదే ఆయుష్మాన్ గ్రూప్ వాళ్ళు పంపిస్తే దాంతోనే ఆయన కాలు కట్టు కట్టించుకొని ఆయన ట్రీట్మెంట్ చేయించుకొని ఒక 2 నెలలు భోజనం సరుకులు తెచ్చుకొని ఆ కుటుంబం సంతోషంతో ఉండే. అదేవిధంగా మా డివిజన్లో అదేవిధంగా మన డివిజన్లో ఒక వ్యక్తి హార్ట్ స్ట్రోక్తో చనిపోతే ఆ రోజు మేము కూడా ఆర్థికంగా ఆ కుటుంబానికి ఏదైనా సహాయం చేయాలని మేము కూడా ఆలోచన చేస్తున్నప్పుడు అదే రోజు నేను ఆ గ్రూప్ వాళ్ళని, ఆ చారిటీ వాళ్ళకి ఫోన్ చేసి, మేడం ఇట్లా పరిస్థితి ఉంది మా డివిజన్లో, ఇద్దరు, ఒక అతను చనిపోయాడు హార్ట్ స్ట్రోక్తోని, ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళి ఈరోజు చదువుకుంటున్నారు, కుటుంబం మొత్తం ఆయన మీదనే ఆధారపడి ఉండే అని అంటే వాళ్ళు ఏం సహాయం చేద్దాం సార్ అని కూడా అన్నారు. అంటే వాళ్ళ కుటుంబానికి ఆ పిల్లలకు ఉపయోగపడేలాగా ఏదైనా చేద్దామంటే వాళ్ళు మరలా కూడా వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ తీసుకోండి సార్, ఆ అమ్మాయి పెళ్ళి అమ్మాయి ఉందంటారు కదా, పెళ్ళి ఏజ్ వచ్చినప్పుడు ఒక ఇప్పుడు మేము 25,000 ఇస్తాం, పెళ్ళి టైంకి వచ్చినప్పుడు ఆమె ఉపయోగపడే విధంగా ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం ఒక 18 సంవత్సరాలు అని వాళ్ళు అదే ట్రస్ట్ వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఇట్లా వాళ్ళు కూడా చేస్తున్న మంచి పనులు మేము చాలా చోట్ల చూసినాం. నేనే ఒకరికి గతంలో వీల్ చైర్స్ కూడా ఇప్పించానండి. వీల్ చైర్స్ అంటే హ్యాండిక్యాప్డ్ ఉంటారు కదా, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు మొత్తమే నడవలేని వాళ్ళకు మోటార్ వెహికల్ టైప్ వచ్చినాయి కదా ఇప్పుడు, వీల్ చైర్స్ అంటారు కదా, అవి కూడా ఇప్పించడం జరిగింది. ఇంకా నా డివిజన్లో ఇంక ఇద్దరు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వమని చెప్పినాం, వాళ్ళు కూడా ఆ పనిలో ఉన్నారు. కొంత వాళ్ళకు ఆర్థిక సమస్య వచ్చింది, వాళ్ళకు ఐటీకి సంబంధించి కొంచెం ఇబ్బందులు అయ్యి వాళ్ళు ఇబ్బంది పడ్డారు తప్పితే ఎక్కడ కూడా ఇందులో మోసం అనేది లేదు. మా ఉద్దేశం కూడా సంవత్సరం మొత్తంలో 2 సార్లు ఇచ్చినా చాలా అనేదే మా ఉద్దేశము, ఏదో ఉపయోగపడుతుంది వాళ్ళకని. కానీ ఇందులో మేము కానీ వాళ్ళు కానీ ఎక్కడ మోసం చేయలేదు. దయచేసి ఈ దుష్ప్రచారాలు ఇప్పటికైనా మానుకోండి. ఎవరైతే దీని వెనకాల ఉండి నడిపిస్తారో మంచి చేయాలనే తపనతో ముందుకు రండి, కానీ చెడు ప్రచారాలు చేస్తూ ఒకరిని ఇబ్బంది పెట్టి ఒకరి ఆలోచనలు ఒకరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇబ్బందులు ఆ విధమైన ప్రచారాలు చేయొద్దని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
నిన్న నుండి వస్తున్నటువంటి సోషల్ మీడియాలో మా పైన జరుగుతున్నటువంటి దుష్ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అవి అవాస్తవం అని చెప్పి నేను ఖండిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ జనాలకు మంచి చేయాలి, మేలు జరగాలనే ఆలోచననే తప్ప వాళ్ళని మోసం చేయాలనే ఉద్దేశం మాత్రము మాకు ఏమాత్రం కూడా లేదు. మీరు కావాలంటే ఇక్కడికి వచ్చి జనాల మధ్యన అడగండి, తెలుసుకోండి. ఎక్కడైతే మేము మోసం చేసినట్లయితే మరి మీరు ఖండించండి, మేము ఒప్పుకుంటాం దానికి. కానీ మా పైన అనవసరమైనటువంటి ఇట్లాంటి దుష్ప్రచారాలు మరొకసారి తేవద్దని చెప్పి మీకు చెప్తున్నాను.
ఒక సంస్థకి డబ్బులు కట్టిర్రు,
కట్టినాం సార్.
ఎంత కట్టిరమ్మా?
1000 రూపాయలు కట్టినాం.
అవునా, వాళ్ళు ఎంత ఇస్తున్నారు
1500 ఇచ్చింది సార్ మాకు.
అది తెలుసా? ఆ సంస్థ ఏం సంస్థను
సమస్య అంటే వాళ్ళు వచ్చి చెప్తే మేము వచ్చి కట్టుకున్నాం, మా పైసలు మాకు ఇచ్చేసారు.
అంటే మీ ఇష్టంతో కట్టిర్రా లేకపోతే వాళ్ళు వచ్చి
మాకు భర్త లేని వాళ్ళకి ఇస్తామంటే ఇంటికి వచ్చి ఏం రాలే, మేమే పోయి ఆమె కట్టేసినాం.
ఇంటింటికి వచ్చి తీసుకురా?
మేడం కట్టేస్తే మాకు 1500 ఇచ్చింది.
మీ పేరమ్మా?
నా పేరు జయమ్మ, మాది గద్వాల జిల్లా. ఈడ బతకబట్టి 10 సంవత్సరాలు అయింది సార్. మాకు 10 సంవత్సరాలు అయింది. ఒక సంస్థ వాళ్ళు వచ్చినారు ఈడికి. నేను ఆరోగ్యపరంగా 5 నెలలు దవాఖాన చుట్టూ తిరిగినా యా డాక్టర్ కొడుకు పట్టుకోలే మమ్మల్ని.
ఎప్పుడు కట్టారు మీరు డబ్బులు?
మేము నవంబర్ అంటే ఒక 4 నెలలు 5 నెలలు అవుతుంది అంతే.
మీకు ఇచ్చిర్రు ఎప్పుడు?
కానీ ఇచ్చినారు, ముట్టినాయి. కానీ ముట్టినాయి అయినా నా ఆరోగ్యపరంగా కూడా సార్, ఇదో నా బుక్ చూడండి. నాకు ఆ గుండె ఆపరేషన్ అయింటే అది ఎంత ఖర్చు అనేది తెలియదు. వాళ్ళే ఖర్చు పెట్టి నన్ను గడకేసి పొద్దు ఈ స్థాయిలో నిలబెట్టినారు. కానీ మీకు మాత్రం తప్పుడు సమాచారం అందించినారు వాళ్ళు. మాకైతే వరదలు వచ్చినప్పుడు పాలు ఇచ్చినారు, బెడ్లు, బియ్యం, బ్యాళ్ళు, పప్పులు, ధాన్యాలు అన్ని సౌకర్యాలు అందించినారు. విజయ్ సౌందర్య వాళ్ళ సన్నత ఏం లేదు. కాకపోతే
అయితే అందరు వాళ్ళే తీసుకుర్రు వాళ్ళే తీసుకుర్రు అని చెప్పి అంటారు కదా,
అంత తప్పుడు సమాచారం సార్, ఇదంతా తప్పుడు సమాచారం. మాకు ఇంత సాయం చేసినారని మేము చెప్తున్నాం కదా సార్. మాకు వాళ్ళ మీద మాకు ఎందుకు తప్పు సమాచారం అందియాల్సిన అవసరం ఏం పడుతుంది మాకు? ఇంత సాయం చేసినారు కదా, నేను చచ్చిపోయే స్థితిలో ఉన్నదాన్ని బతికించి గడకేసినారంటే ఈ పొద్దు వాళ్ళ పెట్టిన సంస్థ వల్లనే కదా. వాళ్ళైతే మా ఇంటి దగ్గరకు రాలేదు. వాళ్ళు కట్టండి కట్టండి అంటే అనలేదు. మా స్వతంత్రంగా మేము కట్టుకున్నాము. నాకు 5 మంది పిల్లలు బతికించుకునే స్థితిలో లేని స్థితిలో ఉంటే కూడా డబ్బు సాయం చేసినారు. ప్లస్ ఇది కూడా నాకు ఆపరేషన్ చేసి గడకేసినారు. ఇదో నా బుక్ కూడా చూడండి సార్.
ఆ సంస్థ పేరు ఏం పేరమ్మా?
ఆయుష్మాన్ సంస్థ, ఆయుష్ సంస్థ.
ఎంత ఖర్చు అయిందమ్మా మీ ఆపరేషన్కి?
సుమారుగా అంటే 30-40 వేలు దాకా అంటే సార్.
మొత్తం వాళ్ళు పెట్టుకురా?
అంతా వాళ్ళే పెట్టుకున్నారు సార్.
వాళ్ళు వచ్చిర్రా మీ దగ్గరికి, చూసిరా?
వాళ్ళు వచ్చినారు, చూసినారు, పండ్లు ఇచ్చినారు. సౌందర్యమ్మ, విజయ్ మొత్తం ఇద్దరు వచ్చి నాకు పండ్లు, డబ్బులు, నా పిల్లలకి తిండి, తీర్థం, మంచి చెడ్డ అన్ని చూసినారు సార్ వాళ్ళే.
అయితే అందరు ఏమంటున్నారంటే మీకు సరుకులు ఇస్తాము, 1000 రూపాయలు ఇస్తాము అంటే సరుకులు ఇచ్చిర్రా మీకు?
సరుకులు కూడా ఇచ్చినారు సార్, ముట్టినాయి సార్. నాకు సరుకులు ముట్టినాయి. మేము ఇచ్చిన 1000కి 500 ఎక్కువ కలిపి కూడా ఇచ్చినారు. నేను 5 నెలలు
అయితే చాలా మంది ఏమన్నారు, 1000 ఇస్తే 1500 ఇస్తుర్రు అని చెప్పి చెప్పారు, సరుకులు ఇవ్వలేదు అని చెప్పారు.
అది అంతా తప్పుడు సమాచారం సార్. తీసి తిన్న కడుపు ముందర పెట్టుకొని అబద్ధం చెప్పొద్దు సార్, ఎప్పటికీ జీవితంలో చెప్పొద్దు. ఈడ చెప్పిన అబద్ధము దేవుని దగ్గర నిజం చెప్పాలా కదా సార్. మనం సత్యము మాదిగోళమే, లేదంటలేను. రేపు సచ్చినా దేవుని జవాబు చెప్పాలా కదా.
మీ పేరమ్మా?
నా పేరు శ్రీలక్ష్మి సార్, బాలపూర్ చౌరస్తా సార్.
ఎక్కడుంటారు?
అయితే మీకు ఈ సంస్థలో డబ్బులు కట్టాలని చెప్పి ఎవరు చెప్పారు?
శ్రీదేవి మేడం చెప్పింది సార్.
అంటే ఆమె మీ ఇంటి దగ్గరకు వచ్చి చెప్పిందా, లేకపోతే మీరే ఆమె ఎక్కడైనా ప్రోగ్రామ్ పెట్టిందా?
ఆమె ప్రోగ్రామ్ పెట్టింది సార్ ఇక్కడ చివరసలు. అందరితో పాటు నేను కట్టినా సార్.
ఎంత తీసుకోవడము
1000 రూపాయలు కడితే 1500 ఇచ్చింది, సామాన్లు కూడా ఇచ్చింది సార్.
మీకు? ఎందుకంటే దేని పరంగా ఇచ్చింది?
నాకు భర్త లేడు సార్, భర్త చనిపోయిండు. నాకు ఇద్దరు పిల్లలు.
అంటే గవర్నమెంట్ నుంచి వస్తుంది కదమ్మా
గవర్నమెంట్ నుండి నాకు పింఛను లేదు సార్, ఇప్పటి వరకు పింఛన్ లేదు గవర్నమెంట్ నుండి.
అయితే మీ కార్పొరేటర్ని అడగలేదమ్మా?
మా కార్పొరేటర్ని అడిగినా సార్, అడిగితే రేషన్ కార్డు లేదమ్మా, కొన్ని రోజులు వెయిట్ చేయి, ఇచ్చేట రేషన్ కార్డులు కొత్తగా కలెక్షన్ చేసినప్పుడు ఇస్తాము, అంతవరకు ఉండాని అన్నారు సార్.
అయితే మీ కార్పొరేటర్ కట్టించిండు, కార్పొరేటర్ తీసుకుండు అని చెప్పి అంటున్నారు కదమ్మా,
కార్పొరేటర్ విజయ్కి సౌందర్యకి ఎలాంటి సంబంధం లేదు ఇందులో. శ్రీదేవి మేడం వల్ల మేము కట్టినాము, దాంట్లో వీళ్ళకు ఇద్దరికి సంబంధం లేదు. మా ఇష్టంతోనే కట్టుకున్నాం. నెలకు వస్తాయి కదా అని మాకు చిన్న ఆశ సార్.
ఇచ్చిర్రా మీకు డబ్బులు మరి?
ఇచ్చింది సార్. నేను 1000 రూపాయలు కడితే 1500 ఇచ్చిండ్రు, సామాన్లు కూడా ఇచ్చింది సార్. దీంట్లో విజయ్కి సౌందర్యకి ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే మా హస్బెండ్ చచ్చిపోయినప్పుడు నన్ను నిండు కరోనా టైంలో నాకు ఎవరు హెల్ప్ చేయలే. ఒక నాకు దేవుడిలాగా అనిపించింది మా విజయ్ అన్న, మా సౌందర్య. వాళ్ళు మాత్రం చాలా పెట్టిండ్రు. నా భర్తని వేసుకుని బయట వాడుకున్నప్పుడు వాళ్ళు వచ్చి చూసిండ్రు కానీ ఒక్కరు చూడలేదు సార్ గల్లీలో నన్ను. అసలు నా పేరెంట్స్ కూడా నన్ను పట్టించుకోలేక ఒక టైంలో. కానీ వీళ్ళు నాకు పేరెంట్స్ లాగా కాదు, కాలు మొక్కేవాళ్ళ సార్. వీళ్ళని మస్తు పెట్టిండ్రు సార్ నాకు. నా పిల్లలకు కూడా చూసుకుంటుండ్రు ఇప్పటికి. మా ఆయనకు బాగాలేకపోయినా చూసిండ్రు. మా గల్లీలో వాటర్ వచ్చినప్పుడు కూడా మాకు సాయం చేసింది సార్ విజయ్ సౌందర్య. బియ్యం ఇచ్చిండ్రు, బెడ్షీట్లు ఇచ్చిండ్రు, బ్రెడ్ ప్యాకెట్, పాల ప్యాకెట్, కూరగాయలు, లంచ్ బ్యాగ్ అన్ని ఇచ్చింది సార్ వాళ్ళు.
సరే.
వాళ్ళ మీద ఇట్లా తప్పుడు పెట్టడం కరెక్ట్ కదా సార్.
అయితే చాలా మంది అంటారు కదా స్కాము అది ఇది అని చెప్పి కార్పొరేటర్.
ఇదంతా అబద్ధం సార్, కుట్ర సార్. చెప్తున్నా కదా, మనుషులు తిన్నా నువ్వు 10 రూపాయలు నాకు పెట్టినావు, నేను మర్చిపోవద్దు. పెట్టిన విశ్వాసం గుర్తు పెట్టుకోవాలి సార్. ఇది మాత్రం చాలా మోసం. అసలు నేను ఎక్కడుంటో వచ్చినా నాకు ఇంత హెల్ప్ చేసినందుకు వాళ్ళకు చాలా thanks, విజయ్కి సౌందర్యకి.
సరే సరే.
నా లైఫ్ లో మర్చిపోను సార్ వాళ్ళని.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.